గురజాల పట్టణంలోని అని గ్రేస్ వృద్ధుల ఆశ్రమం నందు గురజాల పట్టణానికి చెందినటువంటి బండి వెంకటేశ్వర్లు తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు బండి పెద్ద వీరభద్రుడు, చిన్న వీరభద్రుడు వారి ఆధ్వర్యంలో వృద్ధుల ఆశ్రమం నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు చింతకాయల యేసయ్య మాట్లాడుతూ బండి వారి కుటుంబంలో ఏ శుభకార్యం జరిగినా వృద్ధుల ఆశ్రమాన్ని గుర్తుంచుకుని ఆర్థిక సహాయం, నిత్యావసర సరుకులు అందజేస్తూ ఉంటారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బండి వెంకటేశ్వర్లు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
బండి వీరభద్ర లాయర్ గారు, అలాగే వాళ్ళ తమ్ముడు పేరు కూడా వీరభద్ర గారే, ఆర్ఎంపీ డాక్టర్గా చేస్తారు. మన గవర్నర్ అయిన వీరభద్ర లాయర్ గారు, మరి ఏపీపీ గారు గురజాల్లో వాళ్ళ నాన్నగారిది మర్చిపోకుండా వారి కుమారులు మరి బండి వెంకటేశ్వర సారథి తొమ్మిది సంవత్సరాలు అయినప్పుడు కూడా మరి ఆయన మీద ప్రేమ ఆప్యాయతలతో కుటుంబ సభ్యులతో ఈరోజు ఆనికేశ్వర వృద్ధాశ్రమంలో వృద్ధులకి మంచి భోజనం ఏర్పాటు చేయించారు. మరి అంతేకాకుండా ఆ సెల్లు నువ్వు తీసుకో, ఆ సెల్లు నువ్వు తీసుకో. ఆయన కౌన్సిలర్ గారు వాళ్ళ కుటుంబంలో అందరూ కూడా మంచి ప్రేమ ఆప్యాయతలు కలిగిన వాళ్ళు. బండి అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. గురజాల్లో మంచి ప్రేమ ఆప్యాయత కలిగిన కుటుంబాల్లో మరి అనుకోని రీతిలో దేవుని వద్ద చేరి బండి వెంకటేశ్వర గారికి మరి భగవంతుడు ఆత్మశాంతి కలిగించాలని మనసారా కోరుకుందాం. వచ్చిన ప్రేమిస్తారు, ఆదరిస్తారు. ఈ ఆశ్రమాన్ని ప్రేమించే వ్యక్తుల్లో గురజాల్లో బండి వారి కుటుంబము ప్రేమ కలిగిన కుటుంబాలు ప్రతి ఒక్కరు కూడా ఆశ్రమాన్ని దీవించారు. ముసలోళ్ళని దీవెనలు కూడా తీసుకుంటారు. కనుక ఈ ఆశ్రమాన్ని ప్రేమించిన వాళ్ళలో బండి వీరభద్ర లాయర్ గారు వాళ్ళ నాన్నగారిని మర్చిపోకుండా కీర్తిశేషులు బండి వెంకటేశ్వర గారికి ఆత్మశాంతి ఉండాలని మనసారా కోరుకుందాం.
ఏం కాదు, కొంచెం ఏం కాదు.
ఆయన వదిలే, ఆయన తినాలి.
నువ్వు కూడా తీసుకో. తాతయ్య వస్తా అంటున్నారు. ఏం కాదు, తీసుకో.
రెండు కట్టలు వేసారా దీంట్లో? ఈ రెండు కట్టలు వేసారా? తీగ ఒక ప్లేటు. వెనక పోయిన పిల్లలందరూ జాబులు చేస్తున్నారు, మా పిల్లలు ఏం పిల్లలు ఏందో.
Gaji bagati tempat ni. Udah.
చేయరు.